Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో fruit salad ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎలాగో సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. చల్ల చల్లగా టేస్టీ టేస్టీగా ఈ fruit salad ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా fruit salad కోసం ఫ్రూట్స్ని తీసుకుందాం. రెండు బనానాస్, ఒక ఆరెంజ్,
గ్రేప్స్
అండ్ ప్రోమోగ్రానెట్. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి నేను వెనిలా ఫ్లేవర్డ్ కస్టర్డ్ పౌడర్ని యూస్ చేస్తున్నానండి. అందులోకి టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అందులోనే కాస్త మిల్క్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. అందులోకి నేను హాఫ్ లీటర్ వరకు మిల్క్ని వేసుకుంటున్నాను. అందులో వాటర్ వేయడం లేదు. మిల్క్ ఒక పొంగు వచ్చే వరకు వేడి చేసుకోవాలండి. ఇలా ఒక పొంగు వచ్చాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక అందులోకి టూ కప్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ బాగా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆపేసి చల్లార్చుకోవాలండి ఒక టెన్ మినిట్స్ వరకు. టెన్ మినిట్స్ తర్వాత కడాయి నుంచి ఒక బౌల్లోకి కస్టర్డ్ మిల్క్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్లోకి మనం ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. ముందుగా బనానాస్ని ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వన్ కప్పు ప్రోమోగ్రానైట్స్ని వేసేసుకోవాలి. వన్ కప్పు గ్రేప్స్ని ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అందులోనే వన్ కప్పు ఆరెంజెస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఎంతో ఈజీగా టేస్టీగా fruit salad రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రూట్ సలాడ్ని టెన్ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత తాగండి. చల్ల చల్లగా టేస్టీ టేస్టీగా చాలా బాగా ఉంటుందండి. గ్లాస్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకొని తాగేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye guys.